Hi అండి, welcome to make life beautiful in Telugu channel. ఇవాళ నేను మీతో ఒక డిఫరెంట్ రెసిపీ చూపించబోతున్నానండి. అది వచ్చేసి రేగిపళ్ళతో పచ్చడి. జనరల్గా రేగిపళ్ళతో వడియాలు చూసామండి. పచ్చడి అనేది ఫస్ట్ టైం చేస్తున్నాను నేను కూడాని. అందుకోసం ముందుగా రేగిపళ్ళు అనేవి చక్కగా శుభ్రం చేసేసుకుని క్లాత్తో తుడిచేసుకోవాలండి. ఇలా తుడిచేసుకున్న తర్వాత కొంచెం సేపు ఎండలో ఆరబెట్టుకోండి. ఆ తర్వాత ముచ్చుకలు అనేవి తీసేసి లోపల పురుగులు ఏమైనా ఉన్నాయేమో సెపరేట్ చేసేసుకోండి. అవేవి లేకుండా పుచ్చులు గిచ్చులు లేకుండా చూసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి అన్నిటినీ. ఇలా అన్నీ తీసేసుకొని ఒక అరగంట పాటు ఎండలో పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా మనకి పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. ఇలా నేను షాలో ఎండలోనే రేగిపళ్ళు అనేవి పెట్టేసుకున్నానండి, షేడ్లోనే. అలాగే కొన్ని పండు మిరపకాయలు అనేవి తీసుకుంటున్నాను. ఇక్కడ సుమారు 12 వరకు పండు మిరపకాయలను తీసుకుంటున్నాను. కారంతో కంటే పండు మిరపకాయలతో పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ రేగిపళ్ళ పచ్చడి. అందుకోసం నేను వీటిని కూడా ముచ్చుకలు అవి తీసేసి కడిగేసి తుడిచేసుకుని పెట్టుకున్నానండి, తడేమీ లేకుండా. మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పేస్ట్లా చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక బాండీ పెట్టుకుని డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. 3 స్పూన్లు మెంతులు, అలాగే 2 స్పూన్ల ఆవాలు అనేవి తీసుకుని రెండింటిని వేయించేసుకుని కొంచెం చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ చేసుకున్నానండి. పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. మరీ కొంచెం అయితే మనకి గ్రైండ్ అవ్వదు కాబట్టి మనం చూసి ఆ క్వాంటిటీ బట్టి ఎంత కావాలంటే అంత యాడ్ చేసుకుందామండి. అలాగే ఆ పౌడర్ అంతా ఆడిచి పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడు సుమారు నేను తీసుకున్న రేగిపళ్ళకి 100 గ్రాముల వరకు, అంటే 100 ml వరకు, 100 ml వరకు ఆయిల్ అనేది పడిందండి. వేసేసుకుని పల్లి ఆయిల్ కానీ పప్పు ఆయిల్ కానీ తీసుకుంటే బెటర్ పచ్చళ్ళకి. లేదు అంటే మామూలు ఆయిల్ కూడా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. కొంచెం ఆవాలు, కొంచెం మెంతులు వేసి అవి కొంచెం వేగాక పండు మిరపకాయ పేస్ట్ ఏదైతే చేసి పక్కన పెట్టుకున్నామో దాన్ని అందులో వేసేసుకోవాలండి. అందులో వేసుకుని కొంచెం ఒకసారి కలిపేసుకోవాలి. అలాగే నేను ఇక్కడ ఒక వెల్లుల్లిపాయ, చిన్న సైజు వెల్లుల్లిపాయ అనేది దంచేసుకుని యాడ్ చేసుకుంటున్నాను. ఇది కూడా బాగా వేగిపోయే వరకు ఉంచేసుకుంటే సరిపోతుంది. తొక్క తీసేసుకుని మ్యాష్ చేసుకుంటే బెటర్ అండి, ఎందుకంటే ఊరడానికి ఎక్కువ టైం ఏం పట్టదు రేగిపళ్ళ పచ్చడికి. అందుకని మీరు తొక్క తీసేసుకుని కొంచెం క్రష్ చేసేసుకుని వేసుకున్నారనుకోండి, టేస్ట్ అనేది ఊరి 3-4 డేస్ తర్వాత గార్లిక్ కూడా బాగుంటుందన్నమాట.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం సేపు వెల్లుల్లిపాయలని అలాగే ఉంచేసిన తర్వాత కొంచెం దగ్గర పడి ఆయిల్ అనేది పైకి తేలుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. కొంచెం చల్లగా అయిపోవాలి. అయిపోయాక అప్పుడు మనం మిగతా పచ్చళ్ళలాగే ఇది కూడా కొంచెం చల్లగా అయిన తర్వాత కలుపుకుంటాం అన్నమాట. ఇప్పుడు ఒక బౌల్లోకి నేను ఏవైతే పొద్దున్న ఎండపెట్టి పెట్టుకున్నానో ఆ రేగుపళ్ళు అనేవి వేసుకుంటున్నానండి. అలాగే మనం పోపు పెట్టుకున్న పండు మిరపకాయ పేస్ట్ ఏదైతే ఉందో అది కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. అలాగే ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను కదండి ఆవాలు మెంతులు పౌడరు, దాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. కాకపోతే ఇంత క్వాంటిటీ వచ్చింది, ఇదంతా వేయమండి. 2-2.5 స్పూను సరిపోతుంది. నేనైతే 2 స్పూన్స్ వేసుకున్నాను. ఎక్కువ క్వాంటిటీ పెట్టుకుంటే మటుకు అప్పుడు పడుతుందండి అంత క్వాంటిటీ. అలాగే సాల్ట్ కూడా ఒక 3 స్పూన్స్ మాత్రమే యాడ్ చేస్తున్నాను. చూసి తర్వాత యాడ్ చేసుకోవచ్చు అనేసి. టేస్ట్ థర్డ్ డేకి చూసుకుని మనకి కరెక్ట్గా అప్పుడు తెలుస్తుందండి టేస్ట్ అనేది. థర్డ్ డే తర్వాత చూసుకుని అప్పుడు వేసుకోవచ్చు. పండుమిరపకాయ యూస్ చేసినప్పటికీ మన కారం కూడా వేయాలంటే కంపల్సరీగా 2 స్పూన్స్ పచ్చికారం అనేది యాడ్ చేస్తున్నాను. ఆశీర్వాద్ కారం ఉంటుంది కదా, దాన్ని యాడ్ చేశానండి. అంతే. ఆ తర్వాత మిక్స్ చేసేసుకుని బాగా కలిపేసుకోవాలండి, అన్నీ కలిసేటట్టుగా. చాలా సింపుల్గా ఫస్ట్ ఎవరు ఈ పచ్చళ్ళు ఏమీ పెట్టడం రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా పెట్టేయచ్చు. ఇలా క్లోజ్ చేసేసి కలిపేసుకున్న తర్వాత 3 డేస్ పక్కన ఉంచేసేయండి. మధ్యలో ఎప్పుడైనా 2 డేస్కి ఒకసారి కలుపుతూ ఉండండి. ఇలా థర్డ్ డే తీసి చూస్తే చక్కగా ఊరిపోయి ఆయిల్ అంతా ఇలా తేలి ఉంటుందండి. అంతే.
అంతేనండి, ఎంతో సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకునే రేగిపళ్ళ పచ్చడి రెడీ అయిపోయింది. మీకు కనుక నా వీడియోలు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.